హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చిత్తూరులో అయితే ఉన్నాం. ఇక్కడ చాలా ఫేమస్ అనమాట రాగి పిండి హుట్ అయితే. ఇక్కడ బ్రదర్ అయితే చేస్తున్నాడు, రెండు కుక్కర్ పైన పెట్టి యూనిక్ అయితే చేస్తున్నాడు. బోర్డు అయితే తగిలిస్తున్నాడు అనమాట. ప్రైస్ అనుకొస్తే ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాడు ఈ పుట్టు అనేది. రాగి పిండి హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. బ్రదర్ అయితే బోర్డు అయితే తగిలిస్తున్నాడు. ప్రైస్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు అనేది బోర్డులో అయితే. ఇక్కడ చూడొచ్చు మీరు, యూనిక్ అయితే పెడుతున్నాడు అనమాట. రెండు కుక్కల పైన అయితే పెట్టి చేస్తున్నాడు. దీన్ని అయితే ఫస్ట్ కొబ్బరి అయితే వేసినాడు, తురిమిన కొబ్బరి. అట్లాగే చక్కెర అయితే మూడు స్పూన్లు అయితే వేసినాడు. అక్కడ చూడొచ్చు మీరు, దాంట్లో పుట్టు ఉందన్నమాట. కుక్కర్ పైన పెట్టి అయితే ఇట్లా చేస్తున్నారు. బ్రదర్కి అయితే ఎక్స్పీరియన్స్ ఉంది, మీరైతే ఇంట్లో ట్రై చేయొద్దండి ఇట్లయితే. ఈయనకైతే చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చేస్తున్నాడు. మన రాగిపిండి ఉట్టి అయితే రెడీ అయిపోయింది. మీరు చూడొచ్చు, కొబ్బరి చక్కెర వేసిన దాంట్లో అయితే అది వేసేసినాడు ఉడకబెట్టిన ఉట్టి అయితే. దీంట్లో అయితే ఇప్పుడు మిక్స్ అయిపోతున్నాడు. దీంట్లో అయితే బ్రదర్ ఎట్లా చేసినాడంటే ఉప్పు నీళ్ళు, అట్లాగే ఈ రాగి పిండి, అట్లాగే హార్లిక్స్ వేసి కూడా చేసినాడు అనమాట. చూడొచ్చు మీరు, ఈ మిశ్రమం అయితే అది అనమాట. దీన్ని అయితే ఉడకబెడుతున్నాడు కుక్కర్ పైన పెట్టి యూనిక్గా. చూడొచ్చు మీరు, ఆ బౌల్లో పెట్టి ఇట్లయితే చేస్తున్నాడు అనమాట. ఇప్పుడైతే దీన్ని పెట్టేసినాడు కొత్తగా వేసిన దాన్ని అయితే కుక్కర్ పైన. ఇప్పుడైతే ఇక్కడ మిక్స్ చేస్తున్నాడు. ఇంచేపు ఉడక ఉడికిన ఫుడ్ని అయితే చూడొచ్చు మీరు. టేస్ట్ అయితే సూపర్గా ఉండింది అనమాట ఫుడ్ కూడా.
మన యూట్యూబ్ వీడియోస్ కొత్తగా వచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.
చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేయండి వీడియోని పది మందికి అయితే. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్లయితే మర్చిపోకుండా మన ఫేస్బుక్
ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ ఒకసారి చెక్ చేసేయండి, మీకు అన్ని వీడియోస్ వస్తుందని ఆశిస్తున్నా.
ఒక పేపర్ పెట్టి కవర్ పెట్టి అట్లే మరిచి చేస్తున్నాడు అనమాట. చూడొచ్చు మీరు, మన ఫుడ్ అయితే దాంట్లో వేసేసి చేసినాడు. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్లయితే మర్చిపోకుండా కమెంట్ చేయండి, అట్లాగే లైక్ చేసి షేర్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది.